పైడిపాలెం
పైడిపాల గోత్రోద్భవస్య
శోభాకుమారి,
శోభాకుమారీ నామధేయస్య సందీప్ నామధేయస్య అర్చనా నామధేయస్య వసంత్ కుమార్ నామధేయస్య సునందా నామధేయస్య సహ కుటుంబ శ్రీమాన్ శ్రీమదః మమ్మ అనుకోండమ్మా.
సందీప్, అర్చన, వసంత్ కుమార్, సునంద.
సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ వ్యాయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యనంతరమహారైశ్వర్య కామ్యమోక్షదోషార్జన వృత్తి వ్యాపారోద్యోగాఖండ విద్య ప్రాప్త్యర్థం అష్టలక్ష్మీ అనుగ్రహ వీక్షణా ఫలసిద్ధ్యర్థం శ్రీ మహా పుణ్యలింగేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద ఫలసిద్ధ్యర్థం ఇది అర్చనాభిషేక పూజాంచ కరిష్యే.
Sri Punyalingeshwara Shri Mahapunyalingeshwara Sri Punyalingeshwara Shri Mahapunyalingeshwara.
ఘోరేభ్య ఘోరేభ్య ఘోరఘోరేభ్య సర్వేభ్య సర్వసర్వేభ్య శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామి దేవతాయ నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాంధర్శయామి.
పార్వతీపతయే హర హర మహాదేవ.
శంభో శంకర హర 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 నమః శివార్పణమస్తు.
ఓం నమః శివాయ.
తిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు తథాస్తు.
రండి రండి ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం. మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం.
నా పేరు శోభాకుమారి. మేము కూకట్పల్లి నుంచి వచ్చాము ఇక్కడికి. ఇక్కడ ఈ ఆశ్రమం చూసిన తర్వాత చాలా ఆహ్లాదంగా అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. మేము ఇక్కడ మా సొంతంగా మేము అభిషేకం అది చేసుకున్నాము స్వామివారికి. వస్తే 12 జ్యోతిర్లింగాలు దర్శన భాగ్యం కలుగుతుంది కాబట్టి భక్తులందరూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇటుక సాయం చేసినందుకు, మా చేతులతో మేము చేసినందుకు చాలా సంతోషం అనిపించింది ఇటుక సాయం చేసినందుకు. కార్తీక మాసంలో భక్తులందరూ ఇక్కడ ఈ జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుని ఇక్కడ మన వంతు సాయము అందించవలసిందిగా భక్తులకి విన్నపం చేస్తున్నాను.
మేము ఇక్కడ అమ్మ నాన్న అనాథాశ్రమానికి వచ్చాము. ఇక్కడ 12 జ్యోతిర్లింగాలు దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది, మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ వాతావరణం చూస్తుంటే మాకు చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ వీళ్ళు సేవ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది మాకు. ఇది కల్పించినందుకు చాలా సంతోషం.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.